అందరికీ స్వామి ఏ శరణం అయ్యప్ప స్వామి అందరికీ.
Hey gully boy, I'm a silly boy, rupee లేకున్నా హ్యాపీ హ్యాపీ.
ఈరోజు చాలా రోజుల తర్వాత బ్లాగ్. ఈరోజు బ్లాగ్ ఏమంటే మా అయ్యప్ప స్వామిది ఊరేగింపు స్వామి ఎంత అద్భుతంగా జరిగిందంటే ఊరి మొత్తం మా అయ్యప్ప స్వామిదే అన్నట్ల అంత ఘనంగా జరిగింది. ఎంతోమంది అయ్యప్ప స్వాములు పాటలు పాడడం కానీ ఇంకోటి మా అయ్యప్ప స్వాములు కైటకులు కానీ ఎంత ఎక్సలెంట్ అంటే అంత ఎక్సలెంట్ జరిగింది ఆ ఊరేగింపు మాత్రం మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తానని మర్చిపోతూ కోరుతున్నా. అందరి స్వామి ఏ శరణమయ్యప్ప.
మా సాముల్లో పూలు కుడుతున్నారు స్వామి, అందరు కలిసి పూలు కుట్టి ఇంకా పొద్దున లో పైన కూడా గడస్తంభానికి ముందర అన్నిటికీ పూలు చుట్టి ఇంకా గడస్తంభానికి కూడా ఎంత నీట్గా పూలు అలంకరించినారంటే అంత పూలు అలంకరించినారు. మా సామాన్లు అందరూ కూడా ఇంకా అందరు ఆల్మోస్ట్ అందరు వచ్చేసినారు. వచ్చినాక అందరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపల పోయి పాలాభిషేకం చేస్తారు స్వామి చూడండి.
దేవుడంటే ఆడో లేడు నీలో ఉన్న ధర్మమేరా.
అయ్యప్ప స్వామి కూడా ఎంత అలంకరించినారంటే అంత అలంకరించారు. అయ్యప్ప అలంకరణ ప్రియుడు అంటారు కదా, అందుకనగా ఇది అస్సలు ఎంత అద్భుతంగా చేసినారంటే అంత అద్భుతంగా అలంకరణ చేసినారు. మా సాములు కూడా ఇంకా రథం రథం కూడా రెడీ చేస్తున్నారు. రథం కూడా తీసుకొని వచ్చి ఆ సైడ్ కట్టలు కానీ దానికి డిజైన్ కానీ ఈ అయ్యప్ప స్వామిని ఊరేగించేది. ఇదిగో స్వామి అంత నేను వేయలేకే అంత అలంకరించి ఎంత అద్భుతంగా చేసినారంటే అంత అద్భుతంగా చేసినారు. అసలు రెండు కళ్ళు చాలవు చూడ్డానికి. ఊరు మొత్తం అయ్యప్పలు మొత్తము వచ్చినారు స్వామి ఆ చూడ్డానికి, ఆ రథం చూడ్డానికి, అయ్యప్పని చూడ్డానికి, ఊరేగింపు కోసం. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి స్వామి, లాస్ట్ వరకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అయ్యప్ప స్వామిని రెండు కళ్ళతో చూడొచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. కంటిన్యూ చేయండి స్వామి వీడియో.